సురేష్ బాబు వస్తాడా? లేదు, వచ్చాడు, ఓటేసి వెళ్తున్నాడు. I came to నాకు రాత్రి ఇప్పుడే వస్తాడు. 61. జనరల్గా అటు ఉండేది మనకి. అదే that's what happening. అదే సార్, వాళ్ళు జనరల్గా అక్కడ ఉంటారు.
తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ మొదలైంది. ఏపీ, తెలంగాణలో 7 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. మనం చూస్తున్నాం ఏపీలో అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానానికి ఓటింగ్ జరుగుతోంది, పోలింగ్ నిర్వహిస్తున్నారు. తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానానికి సంబంధించి ఓటింగ్ జరుగుతుంది, ఒక బైపోల్తో పాటు. ఇప్పటికే మనం చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓటింగ్ పూర్తయింది. 7 గంటలకే మాక్ పోలింగ్ కూడా పూర్తయి ఓటింగ్ కార్యక్రమాన్ని, పోలింగ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు నుంచి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది ఎలక్షన్ కమిషన్. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఎక్కువగా యువత ఓటు హక్కు వినియోగించుకోవడానికి దూరంగా ఉంటున్నారని చెప్పి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ టైం ఓటు వేసుకున్న వారికి విషెస్ చెప్తూ ఒక ఫ్లవర్ ఇవ్వడం, ఇవన్నీ కొత్త కార్యక్రమాలు రూపొందించారు. అదేవిధంగా 80 సంవత్సరాలకు పైబడి ఉన్నటువంటి వృద్ధులకు కూడా ఇంటి దగ్గర నుంచే ఓటు హక్కు వేసే వెసులుబాటును కూడా కల్పించారు. సో అనేక కార్యక్రమాలని తీసుకోవడం జరిగింది ఈసీ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడానికి. మనం చూస్తున్న ఒక్కొక్కరుగా సెలబ్రిటీలు కూడా పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకుని బయటకు వస్తూ కూడా చెప్తున్నారు, మీ అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కూడా జరుగుతోంది. ఆయా క్యాండిడేట్స్, ఆ పార్టీని చూడండి, అభ్యర్థిని చూడండి, మీకు ఎవరైతే బెస్టో వారిని చూసి ఓటు వేయండి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి వెంకయ్యనాయుడు కానీ లేదంటే చాలా వరకు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎస్, ఏపీ సీఎం జగన్ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తన భార్య భారతిరెడ్డితో పాటు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. పులివెందులలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు, భాకరావుపేటలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం inews స్క్రీన్ లో చూస్తున్నాం.
రైట్, ఏపీ సీఎం జగన్ పులివెందులలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు సతీమణి భారతిరెడ్డి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడ రావడం జరిగింది. సో భద్రత దృష్ట్యా ఏదైతే ఇప్పటికే కొన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో బందోబస్తు కూడా నిర్వహించారు. సో అక్కడికి ఏపీ సీఎం జగన్ వచ్చారు కాబట్టి భద్రత కూడా కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు అవినాష్ రెడ్డి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారంటూ ఇన్ఫర్మేషన్ అందుతోంది. ఇప్పటికే ఏపీ సీఎం జగన్ ఉదయాన్నే వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. తద్వారా మిగిలిన వంటి ఓటర్లు కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు అని చెప్పి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్, అదేవిధంగా సీఎం సతీమణి భారతిరెడ్డి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా inews స్క్రీన్లో చూస్తున్నాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే సినీ రాజకీయ ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూసాం. సీఎం ఓటు హక్కు వినియోగించుకొని బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. లైవ్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినటువంటి ఓటర్స్తో మాట్లాడుతున్నారు.
Sushmita, Sushmita, Sushmita.
Hello boss.
Right, AP CM YS Jaganmohan Reddy vote హక్కు వినియోగించుకుని బయటకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు సతీమణి భారతిరెడ్డి కూడా వచ్చారు. తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ తో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా inews స్క్రీన్ లో చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత సిరాచుకుతున్నటువంటి వేరును కూడా చూపిస్తూ మాట్లాడుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఆప్యాయతగా సీఎం జగన్ పలకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరితో కూడా నవ్వుతూ మాట్లాడుతూ ముందుకైతే వెళ్తున్నారు AP CM Jagan.
మనం చూస్తున్నాం ఏపీ సీఎం జగన్ ఓటు వేసి బయటకు వస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు ఓటు వేయాలని చెప్తున్నారు. అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనకు క్లియర్గా కనిపిస్తోంది. సో ఏపీ సీఎం జగన్తో పాటు సీఎం సత్యమణి భారతిరెడ్డి కూడా వచ్చారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఏపీ సీఎం జగన్తో ఆప్యాయంగా పలకరించినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆయన సిరా చుక్కతో ఉన్నటువంటి వేలును కూడా మీడియాకు చూపించినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పోలింగ్ స్టార్ట్ అయింది. 7 గంటలకే పోలింగ్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడ ఎటువంటి ఈవీఎం ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటివరకు కనిపించలేదు. సజావుగా అయితే ఈసీ ఏదైతే ప్లానింగ్ చేస్తుందో ఆ ప్రకారమే ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా పోలింగ్ అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ప్రజెంట్ అయితే ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత బయటకు వస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. భద్రత కట్టుదిట్టం చేస్తున్నారు. ఎందుకంటే సీఎం కాబట్టి ఆయన ఓటు హక్కు వినియోగించుకోవడానికి అసలే సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు భద్రతా వలయాలు మోహరించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏపీ సీఎం జగన్ వచ్చారు కాబట్టి ఇంకాస్త ప్రొడక్షన్ అక్కడ కనిపిస్తోంది. సాధారణంగా ఈసీ కొన్ని గైడ్ లైన్స్ కూడా పెట్టుంది. ఎక్కడ పోలింగ్ కేంద్రాలకి దగ్గరగా ఉండొద్దు ఏజెంట్లు కానీ వారు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థలాలు కానీ దగ్గరగా ఉండొద్దని చెప్పినటువంటి సిచ్యువేషన్స్లో కేవలం 100 మీటర్ల దూరమైనా చెప్పి ఉండాలని చెప్పున్నారు. దానికి ఈసీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ఏదైతే ఈసారి పోలింగ్ పర్సంటేజ్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడానికి ఈసీ అనేక చర్యలు తీసుకుంది. అనేక మార్గాల ద్వారా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. రైట్, గుంటూరులో తాజా పరిస్థితిని, పోలింగ్ కేంద్రాల వద్ద ఏ విధంగా పరిస్థితి ఉంది, ఎంతమంది ఓటర్లు వచ్చారు అనే డీటెయిల్స్ మనం తెలియజేయడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. రైట్ సాంబశివరావు, ఇప్పటి వరకు ఎంతమంది పోలింగ్ కేంద్రాల వద్ద చేరుకున్నారు? వాతావరణ ప్రభావం కూడా మనకు కనిపిస్తుంది కదా. సో వాతావరణ కేంద్రమేమో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు, కానీ ఎండ కూడా ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఆ డీటెయిల్స్ ఏంటి?
మొత్తంగా చూసుకోవచ్చు, ఓటర్లో చైతన్యం వచ్చింది అంటానికి ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నిక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం 5 గంటల నుంచే ఓటర్లంతా కూడా క్యూ లైన్ లో నిలబడి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఆ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 3 జిల్లాలు ఉన్నాయి. ఒకటి గుంటూరు, అదేవిధంగా పల్నాడు జిల్లా, బాపట్ల, ఈ 3 జిల్లాలు ఉన్నాయి. 3 జిల్లాలకు సంబంధించి ఇప్పటికే 17 నియోజకవర్గాలు ఉన్నాయి. 17 నియోజకవర్గాల్లో ఆ పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. మొత్తంగా ఆ పల్నాడు జిల్లా చూసుకున్నట్లయితే 1939 పోలింగ్ కేంద్రాలు ఉంటే గుంటూరులో 1919 పోలింగ్ కేంద్రాలు.
Seen the governance. If you have seen the governance, and if you think you have benefited from this governance, then vote for that governance which would lead to a brighter future.
What should the voters vote for? That is like the issues.
Parliament election.
What are the issues?
That's exactly what I'm saying. You've seen the governance the past 5 years, and if this governance is to continue for their better good, then vote for that governance.
And national issues, sir.
Thank you.
Thank you very much.
Road మనం చూస్తున్నాం ఏపీలో రాజకీయ నాయకులు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఏపీ సీఎం, మరో పక్క మాజీ సీఎం ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మనకు ఫస్ట్ విండోలో ఏపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి కూడా అక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అదేవిధంగా పక్క విండోలో ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా చూస్తున్నాం. సో ఇప్పుడే ఏపీ సీఎం జగన్ కూడా మాట్లాడున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత గుడ్ గవర్నెన్స్ కావాలంటే ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారానే మంచి గవర్నమెంట్ని మనం తీసుకురావడానికి అవకాశం ఉంటుందంటూ కూడా రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనం రెండు విండోస్ చూస్తున్నాం. ఏపీలో కీలక నేతలు, రెండు పార్టీల అధినేతలు, ఇటుపక్క తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. రెండు విండోల్లో రెండు కీలకమైన నేతలు, రెండు పార్టీల అధినాయకులు ఓటు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా inews స్క్రీన్లో చూస్తున్నాం. ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సిబ్బంది సహాయ సహకారాలతో అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మనకి స్క్రీన్లో నారా భువనేశ్వరి కూడా కనిపిస్తున్నారు. నారా భువనేశ్వరి కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు భారతిరెడ్డి కూడా వచ్చారు. భారతిరెడ్డి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎస్, మనం చూస్తున్నాం స్క్రీన్ లో చంద్రబాబు నాయుడు ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత సిరా ఉన్నటువంటి ఫింగర్ ని చూపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పోలింగ్ కేంద్రం వద్ద ఓటు హక్కు వినియోగించుకున్నారు ఏపీ ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం.
నన్ను కట్టలేకపోయినా నన్ను లాగుతున్నావు అన్న. మామూలుగా మొత్తం క్రైనే. చామన్న దించి డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. మీడియా ముందుకు వచ్చేయమ్మా ప్లీజ్, ప్లీజ్ మీడియా ముందుకు వచ్చేసేయండి.